ఒక చిన్న పిల్లాడు స్కూల్ నుంచి వస్తూ నాయుడు గారి పొలంలోంచి కొన్ని గోంగూర కట్లు కోసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అమ్మా, అమ్మా, నాకు గోంగూర పచ్చడి ఇష్టం, గోంగూర కట్టలు తెచ్చాను, చేసి పెట్టవా అని అడిగాడు. అమ్మ, ఈ గోంగూర ఎక్కడిది బాబూ అని అడిగింది. నాయుడుగారి పొలంలోంచి తెచ్చానమ్మా అని బదులు చెప్పాడు. చేసింది దొంగతనము అని చిన్న పిల్లాడికి తెలియక చేశాడని భావించి తల్లి మందలించలేదు. ఆ రోజు రాత్రి గోంగూర పచ్చడి చేసి పెట్టింది. చక్కగా పిల్లాడు తినేశాడు. కొద్ది రోజుల తరువాత ఇంటికి వస్తూ మామిడికాయలు కోసుకుని వచ్చి మామిడికాయ పప్పు చేసి పెట్టమన్నాడు. అమ్మ మళ్లీ చిన్న పిల్లాడి అల్లరే కదా అనుకుని పప్పు చేసి పెట్టింది. పిల్లాడు సంతృప్తిగా తిన్నాడు. ఇలా రాను రాను ఎప్పుడైనా ఏమైనా కావాలంటే ఊళ్ళోని పొలాల్లోంచి దొంగతనంగా తెచ్చుకోవడం ఆ పిల్లాడికి అలవాటు అయిపోయింది. తల్లి కూడా ఎప్పటికప్పుడు అల్లరి చేస్తున్నాడే అనుకుంది తప్ప తప్పు చేస్తున్నాడని అనుకోలేదు. ఎప్పుడు పిల్లాడిని సరిదిద్దలేదు. పెద్దవాడైతే తనే తెలుసుకుంటాడని వదిలేసింది. ఒకరోజు నాయుడిగారి పొలంలోంచి ఇలాగే ఏవో పళ్ళు కోస్తూ ఆ పిల్లాడు అక్కడ ఉన్న పాలేరుకి పట్టుబడ్డాడు. పాలేరు పిల్లాడిని ఇంటికి తీసుకుని వచ్చి తల్లితో జరిగినది చెప్పాడు. తల్లి వెంటనే కొడుకును వెనకేసుకుని వచ్చి, నా కొడుకు అలాంటి పనులు చేయడు, నువ్వు ఏమి చూసి ఏమనుకున్నావో అని పాలేరుని తిట్టి పంపించేసింది. పిల్లాడు తల్లి మందలించకపోవడం వల్ల తన తప్పు తెలుసుకోలేకపోయాడు. ఇలాంటి సంఘటనలు ఇంకొన్ని జరిగినప్పుడు తన ప్రవర్తన తల్లి ప్రోత్సహిస్తోందని అనుకున్నాడు. కాలం గడిచి పిల్లవాడు పెద్దవాడు అయ్యాడు. పెద్ద అయితే అవసరాలు మారుతాయి కదా. చిన్నప్పుడు కాయలు కూరలు దొంగాలించే పిల్లాడు పెద్దవాడై తన అవసరాలకు తగ్గట్టు వస్తువులు, డబ్బులు దొంగాలించడం మొదలెట్టాడు. పిల్లాడు పెద్దవాడైపోయాడు, ఇప్పుడు నేను చెప్తే మట్టుకు వింటాడా అని అప్పుడూ తల్లి ఏమీ అనలేదు. ఒకరోజు పోలీసులు వచ్చి దొంగకు సంకెళ్ళు వేసి దొంగలించిన సామాను జప్తు చేసుకున్నారు. కొడుకుని తీసుకుని వెళ్ళిపోతుంటే తల్లి బోరు బోరుమని ఏడిచింది. ఇప్పుడు ఏడిచి ఏమి లాభం అమ్మా? నాయుడు గారి పొలంలో గోంగూర తెచ్చిన నాడే తప్పని మందలించి ఉంటే నేను ఈ స్థితికి వచ్చేవాడిని కాదు కదా అని కొడుకు జైలుకి వెళ్ళాడు. పిల్లలు చేసే చిన్న చిన్న పొరపాట్లను తల్లిదండ్రులు సరిదిద్దకపోతే అవే తప్పులు ముందు ముందు అలవాట్లు, తర్వాత గ్రహపాటు అవుతాయి.